ఒక చిన్న డౌట్. మొన్న పహల్గామ్ ఘటనలో చనిపోయిన 26 మంది హిందువులు కాకుండా ముస్లింలు అయ్యి ఉండి ఉంటే ఆపరేషన్ సింధూర్ జరిగి ఉండేదా? ఇంత పెద్ద యుద్ధం మన దేశం చేసి ఉండేదా ముస్లిమ్స్ కోసం? ఖచ్చితంగా చేసి ఉండదు. ఎందుకంటే మన దేశంలో మానవత్వం, దేశభక్తి మతాల ప్రాతిపదికగా ఉంటుంది. ఎవరైతే ఈ సోకాల్డ్ దేశభక్తులు, మానవతావాదులు ఉన్నారో, నిజంగా వాళ్ళది మానవత్వమే అయితే, అందరి పట్ల ఇదే మానవత్వం వాళ్ళకుంటే, వాళ్ళ మనసులు కదిలేటట్లయితే, పూంచ్లో ఆపరేషన్ సింధూర్ వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి పట్ల దగ్గర దగ్గర 21 మంది ఈ ఆపరేషన్ వల్ల ప్రాణాలు కోల్పోయారు. పసిపిల్లలు, ఇద్దరు ట్విన్స్ ముస్లిం పిల్లలు చనిపోయారు. వాళ్ళకి సంబంధించి ఎవ్వరూ ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు ఈ సోకాల్డ్ దేశభక్తులు. ఎందుకు? వాళ్ళు వీళ్ళ మతానికి చెందిన వాళ్ళు కాదు కాబట్టి. వాళ్ళు కూడా హిందువులు అయ్యి ఉంటే ఇంకో ఆపరేషన్ జరిగి ఉండేది, ఇంకో యుద్ధం జరిగి ఉండేది. అందరి ప్రాణాలు లాంటివి కావు వాళ్ళ ప్రాణాలు. ఎందుకంటే వాళ్ళంటే మనకి ద్వేషం, పగ. అంతెందుకు, ఈ ఆపరేషన్ సింధూర్ వల్ల ప్రాణాలు అర్పించిన జవాన్లలో ఒక బిఎస్ఎఫ్ జవాన్ ఇంతియాజ్ అనేటువంటి ఒక ముస్లిం ఉన్నారు. ఆయనకి సంబంధించిన పోస్టులు మీరు ఏమైనా చూసారా?
అంతెందుకు, ఆపరేషన్ సింధూర్ని లీడ్ చేసినటువంటి కల్నల్ సోఫియా ఖురేషిని కూడా వీళ్ళు విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆమె ముస్లిం కాబట్టి. వీళ్ళ మతోన్మాదానికి వీళ్ళు పెట్టుకునే పేరు దేశభక్తి, మానవత్వం.
పాకిస్తాన్ని ప్రపంచ పటంలో నుంచి చెరిపేసి భారతదేశంలో విలీనం చేసి అఖండ భారత్గా మారుస్తాం అని చెప్తున్నారు. మన దేశంలో ప్రస్తుతం ఉన్న ముస్లిమ్స్నే భరించలేక వాళ్ళ వల్ల హిందూ మతానికే ప్రమాదం అని చెప్పి భయపడుతూ అభద్రతలో ఉన్న హిందువులంతా మరి పాకిస్తాన్ నుంచి వచ్చే ముస్లిమ్స్ అందరినీ ఎలా భరిస్తారు? అప్పుడు అభద్రత పెరిగిపోదా? ఏం చేస్తారు? ఆలోచించారా?